నమస్తే, welcome to Sarkar T V. నేను మీ మధు. వైజయంతి బ్యానర్స్ పై కల్కి two eight nine eight movie చిత్రీకరించబడుతున్న విషయం కూడా అందరికీ తెలిసిందే. అయితే ఈ మూవీ నుంచి రీసెంట్గా దీపికా పడుకోనేని బయటకు పంపించినట్టయితే తెలుస్తుంది. సో ఈ మూవీ గురించి, ఈ మూవీలో దీపికా పడుకోనేకి ఎటువంటి భాగస్వామ్యం లేదని అయితే క్లారిటీగా చెప్పడం జరిగింది వైజయంతి మూవీస్. అయితే డీటెయిల్గా చూసుకుంటే అసలు ఎందుకు వైజయంతి మూవీస్ వారు దీపికా పడుకోనేని బయటకు పంపించాల్సి వచ్చింది, అసలు ఏం జరిగింది అనే విషయాల గురించి డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. అయితే ఇది ప్రభాస్ మూవీ అని అందరికీ తెలుసు, కల్కి two eight nine eight. కల్కి మూవీలో ఒక ముఖ్య పాత్రలో దీపికా పడుకొని ఒక ప్రెగ్నెంట్ లేడీగా నటించిన విషయం కూడా అందరికీ తెలిసిందే. సో కల్కి మూవీ చాలా మంచి ఆదరణను కూడా పొందింది. మరి కల్కి టూ అదే టూ ఎయిట్ నైన్ ఎయిట్ విషయానికి వస్తే ఈ మూవీ నుంచి మెయిన్ క్యారెక్టర్ అయినటువంటి దీపికా పడుకోనేను బయటకి పంపించడం అయితే జరిగింది. అసలు ఎందుకు పంపించారు ఏంటి అనేది కొన్ని వార్తలు అయితే చక్కర్లు కొడుతున్నాయి. ఏంటి అంటే ఆమె తన రెమ్యూనేషన్ ను ఏకంగా ఇరవై ఐదు శాతం పెంచేసినట్టు, ఆమె కోసం వచ్చినటువంటి ఇరవై ఐదు మందికి ఫైవ్ స్టార్ హోటల్లో స్టే ఇప్పించాలి అన్నట్టు, అంతేకాకుండా నేను కేవలం ఏడు రోజులు ఏడు గంటలు మాత్రమే పనిచేస్తాను రోజుకి, ఎక్కువసేపు వర్క్ చేయలేను అన్న విధానంగా ఎన్నో చిత్ర విచిత్రంగా కండిషన్స్ పెడుతుండడం వల్ల ఇక డైరెక్టర్ నాగ్ అశ్విన్ భరించలేక ఈ చిత్రం నుంచి తొలగిస్తున్నట్టు చెప్పింది. సో ఈ ఈ విషయాన్ని అయితే అధికారికంగా వైజయంతి మూవీస్ అయితే తన ఎక్స్ ఖాతా నుంచి పోస్ట్ చేయడం అయితే జరిగింది. దీన్ని బట్టి చూస్తుంటే ఇక్కడ టాలీవుడ్ లో కావచ్చు, అటు బాలీవుడ్ లో కావచ్చు, రెండు చోట్ల కూడా చాలా పెద్ద చర్చ నడుస్తుంది. ఎందుకు అంటే సందీప్ వంగ డైరెక్ట్ చేస్తున్నటువంటి స్పిరిట్ మూవీ నుంచి కూడా, అది దాంట్లో కూడా హీరోగా ప్రభాసే ఉన్నారు. సో ప్రభాస్ ముఖ్య పాత్రలో నటిస్తున్నటువంటి స్పిరిట్ మూవీ నుంచి కూడా దీపికా పడుకోనేను తీసేసినట్లు అప్పుడు వార్తలు కూడా చక్కర్లు కొట్టాయి. సో అప్పుడు ఏంటంటే కొన్ని విధాల బెదిరింపులకు దీపికా పడుకొని పాల్గొన్నట్టు, అయితే సినిమా స్టోరీని కూడా రివీల్ చేసినట్లు కొన్ని వార్తలు వచ్చాయి. సో దానికోసం మాత్రమే ఇక ఆమెను భరించలేము అన్న రీతిలోనే టీం అంతా డిస్కస్ చేసి సందీప్ వంగ కూడా తన యొక్క నిర్ణయాన్ని బయటపెట్టినట్టు తెలుస్తుంది. ఈ విధంగా చూసుకుంటే అతి కొద్ది కాలంలోనే రెండు మెయిన్ అంటే మొత్తం ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్లాల్సిన చిత్రాల నుంచి ఆమెను తొలగించినట్టు తెలుస్తుంది. ఇప్పుడు ఈ టాపిక్ ఏంటా అనేది కూడా చాలా చాలా విధాలుగా అయితే రకరకాలుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఈ విషయాన్ని పక్కన పెడితే తనతో పాటు అంటే దీపికా పడుకోనేతో పాటు నటిస్తున్నటువంటి సస్వత చటర్జీ కొన్ని రకాల వ్యాఖ్యలు చేశారు దీపికా పడుకోనే గురించి గత కొన్ని రోజుల క్రిందట. సో ఇప్పుడు అది వైరల్ అవుతున్నాయి ఆ మాటలు కూడా. ఏంటి అంటే, ఒక రోజు దీపికా పడుకోనే నేను ఇద్దరం కలిసి షూట్కి వెళ్ళాల్సి వచ్చింది. అయితే నా షూటింగ్ తొమ్మిదికి స్టార్ట్ అయితే దీపికా పడుకొని తొమ్మిదిన్నరకు రావాల్సి ఉంది. కానీ ఆవిడ నాతో పాటే వచ్చారు. నా అయితే ఆవిడ ఒకటే ఒకటి షాట్ మాత్రమే చేయగలిగారు ఆ రోజంతా కలిసి. అయితే సాయంత్రం ఐదు వరకు ఆవిడ వెయిట్ చేస్తూనే ఉన్నారు. ఐదు తర్వాత ఒక షాట్ చేయాల్సి వచ్చింది. అంత ఓపిక ఉంది ఆవిడకి. సో నేను నా విషయానికి వస్తే నేను అప్పటి నుంచి పన్నెండు షాట్ల దాకా అయితే చేసుకుంటూ వచ్చాను. నేను లోపలికి వెళ్ళి వచ్చిన ప్రతిసారి కూడా ఆవిడ నా ముఖం వైపు చూస్తూ నన్ను ఎప్పుడు పిలుస్తారా అన్న విధానంగా నేను వెయిట్ చేస్తున్నాను కూడా తనతో చెప్పుకొచ్చినట్టు తెలుస్తుంది. సో ఈ విధంగా చూస్తే దీపిక పడుకోనే తన యొక్క ఓపికను అయితే అక్కడ అందరి ముందు ప్రదర్శించడం జరిగింది సస్వత ముఖ చటర్జీ. సో ఈ విధంగా చూసుకుంటే దీపిక దీపిక పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే చాలా ప్రశాంతంగా ఉన్న వ్యక్తి అని తెలుస్తుంది. బట్ ఈ విధంగా ఎందుకు రెండు సినిమాల నుంచి తొలగించాల్సి వచ్చింది అనే చర్చ కూడా మొదలైపోయింది. అయితే అధికారికంగా తొలగిస్తున్నామని చెబుతున్నారు, కానీ కారణాలు మాత్రం ఏవి స్పష్టంగా తెలియ రావడం లేదు. అయితే ఈ కొన్ని కారణాల వల్లనే అవుతున్నట్టు కొన్ని వార్తలు అయితే చక్కర్లు కొడుతున్నాయి, కానీ దాంట్లో నిజం ఎంత ఉందో అనేది కూడా ఎవరికి తెలిసిన విషయం కాదు. సో ఇంకా చూసుకుంటే దీపిక పడుకోనే మరికొన్ని మూవీస్ లో కూడా, అంటే అల్లు అర్జున్ ముఖ్య పాత్రలో నటిస్తున్నటువంటి డబల్ ఎయిట్ డబల్ టూ మూవీలో కూడా ఈవిడ యాక్ట్ చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ విధంగా చూసుకుంటే తెలుగు ఆపర్చునిటీస్ కూడా ఆవిడకి దూరం అయిపోతున్నట్టు చూస్తుంది. మరి ఈ మూవీలో అయినా సక్రమంగా వర్క్ జరుగుతుందా, లేదంటే ఈ మూవీ నుంచి కూడా దీపిక పడుకోని తొలగిస్తారా అనే విషయాలు కూడా ఇప్పుడు తెర మీదకి వస్తున్నాయి. ఏదేమైనా సరే ఇప్పుడు రెండు చిత్రాలలో నుంచి దీపిక పడుకోనే ముఖ్య పాత్రలో నటిస్తుండగా ఆ రెండు చిత్రాల నుంచి కూడా ఆవిడని తీసేయడం కూడా ఇప్పుడు ప్రాధాన్యత ప్రాధాన్యతను సంతరించుకుంది. మరి మీరేమనుకుంటున్నారు? దీపిక పడుకోనేను కల్కి మూవీ నుంచి మరి స్పిరిట్ మూవీ నుంచి తొలగించాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.